హాయ్ అండి అందరికీ. ఇవాళ అయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు ఫ్రైని అయితే ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందామండి. మా అత్తమ్మ అయితే ఇవాళ మునగాకు ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అసలు ప్రాసెస్ కూడా చాలా లెంతీ అయితే అస్సలు కాదండి, చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ముందు రోజు నైట్ అయితే ఈ విధంగా మునగాకుని ఒక క్లాత్లో చుట్టు పెట్టేశారనమాట. చుట్టు పెట్టేస్తే మరుసటి రోజుకి ఈ విధంగా కాడల నుంచి ఆకంతా కూడా మనకి విడిగా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. చూశారు కదా, చక్కగా ఎంత ఎక్కువ క్వాంటిటీలో ఉన్నా మనకి కాడల నుంచి ఆకు అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు కాడలన్నీ తీసేసుకోవడమే, పక్కకు తీసేసి పెట్టేసేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. త్వరగా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా కాడలన్నీ తీసేసేసుకొని ఇంకా చిన్న చిన్న పుల్లలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ విధంగా చాటలో వేసేసుకొని ఇసిరామ ఇట్లాగా చెరిగామంటే మనకి పుల్లలన్నీ కూడా కింద పడిపోతాయి. ఆకు అనేది నీట్గా వస్తుందన్నమాట. చిన్న పుల్లలు కూడా ఏం లేకుండా వచ్చేస్తాయండి. ఈ విధంగా చెరిగేసుకున్న తర్వాత ఇప్పుడైతే కడాయి పెట్టేసేసేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసారండి. గ్లాస్ వరకు వాటర్ పోసేసిన తర్వాత ఇట్లాగే ఈ విధంగా మరిగేటప్పుడే మనం సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఆకంతా ఎంత నీట్గా వచ్చేసిందో, పుల్లలు అనేవి ఏం లేకుండా వచ్చేసాయన్నమాట. ఈ విధంగా వాటర్ అయితే మరుగుతున్నాయి కదా, మరిగేటప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. సాల్ట్ వేసేసుకొని ముందుగా క్లీన్ చేసుకున్న ఆకంతా కూడాను ఆ వాటర్లో వేసేసుకుందామండి. తెరలిన వాటర్లో వేసేసుకుందాము. చాలా హెల్దీ రెసిపీ అండి అసలు మునగాకు ఫ్రై. మనం అసలు రైస్లోకి కాదు, చపాతీలోకి కాదు, మామూలుగా ప్లెయిన్గా కూడా తినేసేయచ్చండి, వట్టిగా తినేసేయచ్చు అనమాట. అంత హెల్దీ ఇది రెసిపీ మునగాకు ఫ్రై. ఈ విధంగా మూత పెట్టేసి సిమ్లో అయితే ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, కలర్ అయితే ఆల్మోస్ట్ చేంజ్ అయిపోయింది అనమాట. చేంజ్ అయిపోయింది చూసారు కదా. మొత్తం అంతా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. అసలు మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడైతే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆకంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు ఫ్రై చేసేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సూపర్ రెసిపీ అనమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఒకసారి మొత్తం అంతా కలిపేసామన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆయిల్ వేసిన తర్వాత 10 నిమిషాల వరకు ఫ్రై చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా కొబ్బరి కారం అయితే యాడ్ చేసుకుందాము. కొబ్బరి, పప్పులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసిన కారం అనమాట. ఇంక ఇప్పుడు ఈ విధంగా ఆకంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఆ ఫ్రైలో మనము కొబ్బరి కారం అయితే వేసేసుకుందాము. కొబ్బరి కారం వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవడమేనండి. ఇంతే అండి, సింపుల్ రెసిపీ మా అత్తమ్మ చేసిన మునగాకు ఫ్రై. బాయ్ అండి.